స్తోత్రం. దైవాశీస్సులు. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శించానందముతో కేకలేయుచున్నది. నా హృదయమెంతో నీకై ఆశించే. ఎనభై నాలుగో కీర్తన రెండవ వచనం. యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణమెంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించిన హృదయము నా శరీరము ఆనందముతో కేకలేయుచున్నవి. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. శరీరము హృదయము దేవుని దర్శించాలని ఆనందంతో కేకలేస్తున్నాయి అంట. ఎంత ఇష్టం ఉంటే ఒకరిని చూడగానే మనస్సు ఉప్పొంగుద్ది, కళ్ళు పెద్దవి అవుతాయి, తేటగా ఉంటుంది. కొంతమందిని చూస్తే ముఖం తిప్పుకుంటాం, ముఖం దించుకుంటాం. పొద్దున్నే శుభమాట ఈ దుర్మార్గులు మనకు ఎదురయ్యారని అనుకుంటాం. అంటే మీరు అనుకుంటారో లేదో నాకు తెలియదు, నేను అనుకుంటా, అందుకని చెప్తున్నా. కొంతమందిని చూడగానే సంతోషం, ఆనందం. చాలా కాలం తర్వాత చూస్తే యోసేపు గారు కనపడినప్పుడు, యాకోబు గారు ఉన్నాడయ్యా అని చెప్పినప్పుడు చచ్చిపోయాడు. మళ్ళీ ప్రాణం తెప్పరిల్లింది. తెప్పరిల్లి యా యోసేపుని చూడగానే ఏమనాలి? నాకింతే చాలయ్యా, నిన్ను చూసాను, ఇక నేను చచ్చిపోతాను అన్నాడు. చూసారా, మనస్సు ఎంతో సంతోషంగా ఉంది. అతని కోరిక ఏంటి, ఆశ ఆశ ఏంటి? పదకొండు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, పదకొండు మంది పిల్లలు ఉన్నారు. పన్నెండోవాడు వరుసలో పదకొండోవాడు, చిన్నోడు పన్నెండు బెన్యామీను. సరే, ఉన్న బ్రతికున్న కుమారుడు కోసం లేడని పిల్లలు నమ్మించి ఏడ్పించారు. ఒకరోజు కాదు, రెండు సంవత్సరాల పాటు. నీ కడుపును పుట్టిన పిల్లలు నిన్ను ఏడిపిస్తారనే సత్యం నీకు తెలుసా? దానికి కారణం నువ్వే అబద్ధికుడు అని తెలుసా? నీవు చేసిన పాపాన్ని బట్టి నీ పిల్లల్ని ఏడిపిస్తున్నారని తెలుసా? అది యాకోబు చరిత్ర చాలాసార్లు చెప్పాను, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఏశావుని ఏసా యోసేపును చూడగానే దేవానికి స్తోత్రం అనలా, దేవా నీ ఎదురు సాగిలపడి నమస్కారం చేస్తున్నానే అనలా. తడివి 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 ముద్దు పెట్టుకోవాలా, ముద్దు పెట్టుకున్నాడు. కానీ నోటి నుంచి వచ్చిన మాట ఏంటంటే, ఇక నేను చచ్చిపోతాను, నిన్ను చూసేను చాలు. చాలా మంది పిల్లలు కన్నాడు, చాలా సంవత్సరాలు ప్రయాసపడ్డాడు. ఒక రాత్రి అంతా దేవునితో పోరాడి దేవుణ్ణి చూశాడు. వాటికి మించిన ఆశ యోసేపును చూడాలి. చూడగానే ఇక చాలు, నేను చచ్చిపోతా, నిన్ను చూసేను చాలు. చాలాసార్లు కొంతమంది మనకు ఇష్టమైన బిడ్డలు, మనం ప్రేమించేవారు, మనల్ని ప్రేమించేవారు చూసి మనం చూడగానే సంతోషపడి నవ్వుతారు, ఆనందంగా ఉంటారు. ఇష్టం దేవుని మీద అంత ప్రేమ ఉంటే ఆయన చూడగానే సంతోషపడతాం. నూతన జీవం వచ్చుద్ది, నూతన బలం వచ్చుద్ది, నూతన శక్తి వచ్చుద్ది. నా ప్రాణం ఎంతో ఆశపడుతుందయ్యా, సొమ్మసిల్లుతుందయ్యా. ఎంతగా అంటే చూసి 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 ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి సోయి లేకుండా పడిపోయారు. అంతగా ఎదురు చూసాడు. ఎదురు చూసినప్పుడు కనపడగానే వెంటనే ప్రాణం తెప్పరిల్లిపోయింది. మరి దేవుని యొక్క నివాసం చూడాలని, దేవుని యొక్క మందిరం చూడాలని, దేవుని చూడాలని ప్రాణం ఆశపడుతుందా, సొమ్మసిల్లుతుందా?